పెరుగు కోసం మట్టి కుండ అయితే కొన్నాను, కానీ దీన్ని ఎలా seasoning చేయాలో తెలియదు. ఫస్ట్ అయితే నేను దీన్ని మంచిగా నానబెట్టేసి కడిగేసి ఆ తర్వాత వాడేద్దాం అనుకున్నాను. ఆ తర్వాత తెలిసింది 3 పూటలు దీంట్లో వచ్చేసి మనం అన్నం వార్చుకుంటాం కదా, ఆ గంజిని అయితే పోసి పెట్టాలనేసి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చెప్తున్నారు. యూట్యూబ్లో కూడా ఎవరికి నచ్చిన తీరులో వాళ్ళు చెప్తున్నారు. కానీ నేను చెప్పేది వచ్చేసి ఇది నాకు మా అమ్మ చెప్పింది. మనం గంజి వార్చుకుంటాం కదా, ఫస్ట్ డే దాన్ని నీట్గా వాష్ చేసేసుకొని మట్టి కుండని ఆ వార్చిన గంజిని పోసి పెట్టాలన్నమాట నైట్కి. అది మార్నింగ్ లేసి మళ్ళీ పారబోసి మార్నింగ్తో ఉంచిన గింజని మళ్ళీ పోసి పెట్టాలన్నమాట. మళ్ళీ అది అలాగే ఉంచి ఈవినింగ్ మళ్ళీ గంజి వారుస్తాం కదా, మళ్ళీ ఈవినింగ్ పోసి పెట్టాలన్నమాట. అట్లా 3 పూట్లు ఆ గంజి అనేది అస్సలు వంచకుండా అలాగే నిల్వ ఉంటానే ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. ఆ తర్వాత చూసారంటే మట్టి కుండ స్మెల్ అస్సలు రాదు. నార్మల్గా మన గిన్నెలు ఎలా స్మెల్ వస్తాయో అలా వస్తాయన్నమాట. ఇంకా లాస్ట్లో దానికి కుకింగ్ ఆయిల్ అప్లై చేసేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ యూజ్.